మొత్తానికి మెగా కాంపౌండ్పై రాజమౌళి పగ తీర్చుకున్నాడనేదే ప్రస్తుతం వైరల్గా నడుస్తున్న స్టోరీ. వినడానికి విచిత్రంగా అనిపిస్తున్న ఫ్యాన్స్ ఆలోచనలకి లాజిక్కులుండవు. గౌతమిపుత్ర శాతకర్ణి సినిమాకి రాజమౌళి లిమిట్లు దాటి మరీ పబ్లిసిటీ చేయడం పట్ల మెగా ఫ్యాన్స్ హ్యాపీగా లేరు. ఏదైనా సినిమా నచ్చితే దాని గురించి ఒకటి రెండు మంచి మాటలు మాట్లాడితే సరిపోతుంది, కానీ పనిగట్టుకొని ఇంతలా పబ్లిసిటీ చేయాలా అని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు రాజమౌళిపై మెగా అభిమానులు. అయితే చిరంజీవి, బాలకృష్ణల చిత్రాల మధ్య పోటీ ఉన్నదని, ఇరు వర్గాలకి ఈ రెండు సినిమాలు ప్రతిష్టాత్మకమైనవని తెలిసినప్పుడు రాజమౌళి ఇలా వన్ సైడెడ్గా ఒకే సినిమాని ఇంతలా మోయడం అవసరమా అని మెగా అభిమానులు అంటున్నారు. యాక్చువల్గా మగధీర షూటింగ్ టైంలో రాజమౌళి ఈగోని మెగా ఫ్యామిలీ హర్ట్ చేసిందని చాలా కాలంగా పుకార్లున్నాయి. ఆ తర్వాత మెగా ఫ్యామిలీతో తనకి ఎటువంటి విభేదాలు లేవన్నట్టు రాజమౌళి కనిపించినప్పటికీ పలు సందర్భాల్లో ఆయన చేసిన స్టేట్మెంట్లని పోస్ట్ మార్టం చేసి చిరు ఫ్యామిలీకి రాజమౌళి వ్యతిరేకి అని ఫిక్స్ అయ్యారు ఫ్యాన్స్. ఇక గౌతమిపుత్ర శాతకర్ణి విషయంలో రాజమౌళి అత్యుత్సాహానికి అదే కారణమని ఆక్రోశం వెలిబుచ్చుతున్నారు. చిరంజీవి 150th సినిమాని తాను డైరెక్ట్ చేయలేనని ఓ సందర్భంలో రాజమౌళి అన్నాడు. మరో సందర్భంలో రజనీకాంత్తో సినిమా చేసే అవకాశాన్ని వదులుకోనని చెప్పాడు. ఈ రెండింటిని లింక్ చేసి రాజమౌళికి చిరు ఫ్యామిలీతో మంచి రిలేషన్ లేదని తేల్చేస్తున్నారు. మగధీర టైంలోది మనసులో పెట్టుకుని రాజమౌళి ఇప్పుడు ఖైదీని కార్నర్ చేయడానికే గౌతమిపుత్ర శాతకర్ణిని అంతలా లేపుతున్నాడని వారి అభియోగం. అయితే క్రిష్తో ఉన్న ఫ్రెండ్షిప్ కొద్దీ, అలాగే గౌతమిపుత్ర శాతకర్ణి సినిమాని డిస్ట్రిబ్యూట్ చేసిన సాయి కొరపాటితో ఉన్న రిలేషన్ కొద్దీ రాజమౌళి ఈ చిత్రానికి ఇంతలా ఎక్స్ట్రా సపోర్ట్ ఇవ్వడానికి రీజన్ ఇది అని అంటున్నారు. ఇది లాజికల్గానే అనిపిస్తున్నా ఫ్యాన్స్కి మాత్రం ఈ పాయింట్ అస్సలు అర్థం కావట్లేదు. మరి ఇదంతా తెలుసుకున్న రాజమౌళి ఏమంటాడో ఈ విషయంపై చూడాలి.